సీబీఐ కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు అటెండెన్స్ వేసినప్పుడు నాంపల్లి హైదరాబాద్ సీబీఐ కోర్టులో, సో ఆయన జడ్జి ముందు అపేర్ అయినటువంటి వీడియో ఏదైతే ఉందో దాన్ని తన వ్యతిరేకులు ఫుల్గా సర్క్యులేట్ చేసి front line media video publish చేసి సోషల్ మీడియాలో పబ్లిష్ చేసి దాని ద్వారా ఏందో జగన్మోహన్ రెడ్డి గారిని డిగ్రేడ్ చేయాలనో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో అవమానించడం కోసం అని చెప్పి దాన్ని విపరీతంగా సర్క్యులేట్ చేసుకుంటూ ఉంటే నాకు చాలా సూటిగా స్పష్టంగా అనిపిస్తూ ఉన్నది, ఇది జగన్మోహన్ రెడ్డి గారికి అవమానం ఏంటి, కోర్టుకు అవమానం కదా. అసలు జగన్కి ఏం సంబంధం, ఇది కోర్టుకు అవమానం కాదా? నలభై ఎనిమిది గంటలు దాటిపోయింది, రెండు రోజులు దాటిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు అప్పేరే. ఈ వీడియో తిరగబట్టి ఇంత టైం అయింది, కోర్టులు ఇంకా వీటిని సుమోటోగా తీసుకోలేదా? దీని మీద ఇంకా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అనేటివి ఏమి వాళ్ళు స్టార్ట్ చేయలేదా? ఇది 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 లిటరల్లీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టే కదా. కోర్టు కార్యకలాపాలకి ఇవన్నీ అడ్డంకి కాదా? అసలు అనుమతి లేకుండా కోర్టులో వీడియోలు రికార్డ్ చేస్తారా? చెయ్యకూడదు. కఠిన నిబంధనలు ఉన్నాయి, కఠిన శిక్షలు కూడా ఉంటాయి. మొన్నటికి మొన్న మనం చూడలేదా, హర్యానాలో ఓ జబ్బర్ పటేల్ అనే ఒక వ్యక్తి కోర్టులో వీడియో రికార్డ్ చేశారని చెప్పి ఇమ్మీడియట్గా ఆయన దగ్గర ఉన్న ఫోన్ను లాక్ చేసేశారు, స్వాధీనం చేసుకున్నారు. తన మీద కోర్టు ధిక్కరణ contempt of court process start అయిపోయింది. అంతకుముందు ఒకసారి ముంబై హైకోర్టు నాగపూర్ బెంచ్ అయితే క్రిమినల్ ప్రొసీడింగ్ స్టార్ట్ చేశారు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద. ఇవి కోర్టు కార్యకలాపాలకు అడ్డంకి కాదా? ఒక కోర్టు పర్మిషన్ లేకుండా ఒక థర్డ్ వ్యక్తి ఏంటండి, if a third person secretly or openly whatever it is, ఏదైనా కానివ్వండి, record a video in of the proceedings inside the court room without court permission and leaked it outside. ఏంటి ఇదంతా? ఓపెన్గా చేశారో సీక్రెట్గా చేశారో కోర్టు రూమ్లో ప్రొసీడింగ్స్ రికార్డ్ చేసి బయటకు వదిలితే కోర్టు పర్మిషన్ లేకుండా, what does it mean? Are these people threatening the courts? బెదిరిస్తున్నారా కోర్టుని వీళ్ళు? లేదంటే వాళ్ళు ఏమైనా నమ్ముతున్నారా the court can't do anything to me అని? వాళ్ళు ఏమైనా ఎవరైనా అనుకుంటున్నారా రికార్డ్ చేసిన వాళ్ళు? వాళ్ళు ఆ కోర్టులు మమ్మల్ని ఏమీ చేయలేమని చెప్పి నమ్ముతున్నారా? ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు. జడ్జి పాటికి ఆ కోర్టు దీనికి సంబంధించిన ప్రొసీడింగ్ స్టార్ట్ చేయాలి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద. అట్లెట్లా చేస్తారు? అనుమతి లేకుండా వీడియోస్ ఎట్లా రికార్డ్ చేస్తారు? ఏదైనా ప్రత్యేక సందర్భాల్లో కోర్టులు ఏవైనా కనుక వీడియో రికార్డింగ్ తీయ తీయాలి అంటే దానికి వాళ్ళు ఫస్ట్ అనుమతిస్తారు రికార్డింగ్ చేయాలి అని, దానికి ఒక ఏమంటారు ముందే ప్రకటిస్తారు. దానికి సంబంధించి కోర్టు ఆఫీసర్ మాత్రమే కోర్టు అవసరాల కోసం రికార్డింగ్ చేస్తారు, అది ఒక స్పెషల్ పర్మిషన్ ఇస్తారు. ఇక్కడ ఇటువంటివి ఏవీ లేవే. మరి జగన్మోహన్ రెడ్డి గారు తన డ్యూటీ ఏమంటారు, తను judiciary, he's respecting that judiciary.
జడ్జి ముందు తను అటెండెన్స్ అవ్వమంటే అటెండెన్స్ ఇచ్చారు, నిలబడ్డారు. దాన్ని వీడియో రికార్డింగ్ చేస్తే అదేమి జగన్మోహన్ రెడ్డి గారి ప్రెమిసెస్ కాదు జగన్కి అవమానం అనడానికి, జగన్ని డిగ్రేడ్ చేయడానికి. ఇది సర్క్యులేట్ చేస్తున్న వాళ్ళు జడ్జిని డిగ్రేడ్ చేస్తున్నారు, కోర్టుని డిగ్రేడ్ చేస్తున్నారు, జ్యుడిషియరీని డిగ్రేడ్ చేస్తున్నారు. అల్టిమేట్గా వాళ్ళు ఈ న్యాయస్థానాన్ని ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. న్యాయస్థానాలు అంటే లెక్కలేని తనాన్ని ప్రదర్శిస్తున్నారు. ఆ న్యాయస్థానాలు మమ్మల్ని ఏమీ చేయలేవు అన్న బరితెగింపు కనిపిస్తుంది. ఇది కదా మనం చూడాల్సింది. కోర్టులు ఏమన్నా స్పందిస్తాయేమో, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద స్టార్ట్ చేస్తాయేమో ప్రాసెస్ అని చెప్పి చూస్తే ఇప్పటి వరకు ఏం అప్డేటు లేదు. ఈ విధంగా బరి తెగించిన వాళ్ళని ఇలా వదిలేయడం కరెక్టా న్యాయస్థానాలు? ఏమో మరి. మరి కోర్టు పర్మిషన్ ఇచ్చిందా? ఆ వ్యక్తి ఎవరు నువ్వు జగన్ అంతా వీడియో రికార్డ్ చేసి బయటకు పబ్లిష్ క్లిక్ అవుట్ సైడ్ అని చెప్పి ఏమన్నా చెప్పిందా కోర్టు? ఆ విషయం నాకైతే తెలియదు. అట్లా ఏం చెప్పరు కదా, అట్లా చెప్పరు, చెప్పకూడదు. మరి ఇలా చేయొచ్చా? కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ దేశంలో చాలా కేసులు ఉన్నాయి ఇట్లాంటివి. మరి న్యాయస్థానం ఎట్లా నిర్ణయం తీసుకుంటుందో మరి సూచిస్తున్న వాళ్ళు వదిలి ఇట్లా వదిలేస్తే కోర్టుకు అవమానం, అదే అంటున్నాను నేను.